రైతు కళ్ళల్లో ఆనందం నింపడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం. ఎస్ఆర్ఎస్సీ నీళ్లను రైతులకు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఎమ్మెల్యే సొంత ఖర్చులతో కెనాల్లో ఉన్న మట్టిని తొలగిస్తున్నారు. తీగరాజుపల్లి నుంచి వచ్చే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి రైతులకు అందే సాగునీరు డీబీఎం ఫార్టీ కెనాల్ కాలువను సందర్శించిన మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్.
వాగు పూర్తిగా చుక్క నీళ్లు లేకుండా ఎండిపోవడం జరిగింది. నిన్న కేసముద్ర రైతులందరూ వచ్చి నన్ను విన్నవించుకోగానే ఈరోజు పొద్దున్నే ప్రోగ్రాం పెట్టాం. అదేవిధంగా ఈఈ గారు నారాయణ వారు మనం తిమ్మాపల్లి దగ్గరికి పోతే అక్కడ తిమ్మాపురం దగ్గర ఓటి ఉంది. ఆ ఓటిని కనుక మనకు అడుగు లేపితే ఆ నీరు డైరెక్ట్గా ఫీడింగ్ ఛానల్గా మనకు ఎలుగురు చెరువు పోతుంది. ఎలుగురు చెరువు నుంచి మన వట్టివాగు వస్తుందని చెప్పడం జరిగింది. అందుకే ఆ తిమ్మాపురం ఓటి దగ్గరికి వెళ్ళి అది సందర్శించాము. ఒక అడుగు పైకి కూడా లేపడం జరిగింది. అక్కడి నుండి నేరుగా బంజరపల్లి, అదేవిధంగా సీతారాంపురం మాట వద్దకు పోయాం. పోయి అక్కడ కూడా చూడడం జరిగింది. ఏదైతే ఎలుగురు చెరువు ఉందో ఎలుగురు చెరువుతో పాటు సీతారాంపురం మాటుకు ఐదు చెరువుల నీళ్లు ఓవర్ఫ్లో అయిపోయి ఆ చెరువుకు రావడం, అక్కడి నుంచే వట్టివాగు రావడం జరుగుతూ ఉంది. అందుకే అధికారులకు ఈ గారితో అదేవిధంగా ఈఎన్సీ గారితో కూడా మాట్లాడి మా మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి నీటి ఎద్దడి రాకుండా ఈ ఖరీఫ్ పంటకు మంచిగా సకాలంలో నీరు అందివ్వాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అదంతా సందర్శించిన తర్వాత చివరికి నెల్లికుదురు మండలం నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి గొట్లకొండ దగ్గర ఆగస్టులో కురిసినటువంటి అకాల వర్షాల కారణంగా మొత్తం పక్కనున్నటువంటి కొండలో ఉన్న మట్టంతా కొట్టుకొచ్చి ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్లు మొత్తం మీట బారిపోవడం వలన నీరు మొత్తం ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉంది. ఆ గొట్లకొండ దగ్గర కూడా మేము సందర్శించి దగ్గర దాదాపు ఒక కిలోమీటర్ లోతున మొత్తం అక్కడ టూ హండ్రెడ్ మిషన్ పెడితేనే కానీ ఆ సిల్ట్ని తీసే పరిస్థితి లేదు. నేను ఆ రైతులకు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులతోటి మాట్లాడా మాట్లాడి ఈ నీళ్లు మనకు ఎనిమిదవ తారీఖు వరకు వస్తుంది. వచ్చిన తర్వాత శుక్రవారం తర్వాత శనివారం నుంచి మళ్ళీ ఒకరిద్దరిని అక్కడ పంపించి అక్కడ టూ హండ్రెడ్ మీటర్ ఏదైతే మెషిన్ ఉందో టూ హండ్రెడ్ మెషిన్ పంపించి ఉన్న పుడికలంతా తీసి మనకు ఏది నెల్లికుదురు మండలానికి పారే విధంగా అక్కడ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏఈలకు ఈలకు వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత వట్టివాకు మనకు ఎలుగురు చెరువు నిండి మన కింది వరకు నీళ్ళు రావాలంటే టైం పడుతుంది కాబట్టి ఇక్కడ సప్పిడిగుట్ట తండ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉందో ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ఒకవేళ కనుక రాత్రిపూట ఇరవై నాలుగు గంటలు కనుక ఈ సప్పిడిగుట్ట తండ ఏదైతే మనకు ఓటీ ఉందో ఓటీ నుంచి నీళ్లు కనుక మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ రాగలిగితే ఈ మా నీళ్లు మనకు పెద్ద పెద్ద చెరువుకు, ఆ పెద్ద చెరువుతో పాటు తర్వాత మనకు వెంకటగిరి, వెంకటగిరి నుంచి వట్టువాకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక మనిషిని పెట్టాలని చెప్పి ఏఈ గారికి సూచించడం జరిగింది. మనకు వచ్చే నీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ పెట్టాల్సింది. ఎందుకంటే ఇదే కాలువ, పెద్ద కాలువ కురివి కురివి మండలం నుంచి డోర్నకల్ నియోజకవర్గానికి పోతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మనకు తెలియకుండా రాత్రి రాత్రి ఈ ఓటిని బంద్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ లస్కర్తో పాటుగా ఇక్కడ ఏఈ గారు కూడా క్లియర్ కట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అహర్నిశలు మీరు రాత్రి బౌలు ఇక్కడ ఉండాలి, మా నియోజకవర్గానికి నీరు రావాల్సిందే ఈ ఓటు ద్వారా అని చెప్పేసి అందరికి తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా మొత్తం మన మహబూబాబాద్ నియోజకవర్గ రైతులందరి తరఫున ఈరోజు పొద్దున ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు మీకు ఒక ఎకరం కూడా పంట ఎండకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి, అవసరం ఉంటే నేను మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడి మనకు నీరు ఎక్కువ వదిలే విధంగా మనం చర్యలు తీసుకుందాం. మనకి మార్చి చివరి వరకు పంట పొలాలకు నీళ్ళు ఇస్తాం. మనకి ఏ అదేవిధంగా ఏప్రిల్ మొదటి వారంలో మనకున్నటువంటి నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నీ నింపి ఎండాకాలంలో పశువులకు కానీ మన తాగి నీటి ఎద్దడి లేకుండా చూసుకునే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పేసి ఈ ఈ సందర్శనకు అదేవిధంగా మన కేసముద్రం మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులతో పాటు నాతో వచ్చినటువంటి ప్రజలందరికీ, అదే మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.